ఒరే నారాయణ, 6 సంవత్సరాలు అయిందిరా dsc అని పుస్తకాల పురుగులా చదువుతానే ఉండవు, ఇంతవరకు ఉద్యోగం లేదు, నోటిఫికేషన్ లేదురా. ఏమిరా మమ్మల్ని చూడురా, ఇంకా ఎన్నాళ్ళు కష్టపడి మేము మీకు సేవ చేయాలిరా నారాయణ. పిల్ల మీ పెళ్ళిడి వయసు వచ్చింది, నువ్వేమో ఇక్కడ చదువుకుంటూ కూర్చున్నావు, ఏం అర్థం కాలేదా, సంసారమే అర్థం కాక చచ్చానురా. నువ్వేమో dscని పట్టుకొని అదే చదువు వస్తుంది నాన్న, ఈ సంవత్సరం పడుతుంది, ఈ రోజు పడుతుంది నోటిఫికేషన్, ఈ నెలలో ఉంటుంది నాన్న, ఈ రేపు నెలలో ఉంటుంది అని చదువుకుంటూ ఉన్నావు. పిల్ల పెళ్ళిడి వయసు వచ్చింది, నేను మీ అమ్మ కష్టపడి వయసు వీళ్ళని కానీ కష్టపడి ఇంకా మిమ్మల్ని పోషిస్తున్నాం రా. మీరెప్పుడు రా మమ్మల్ని పోషించేది? మీరు ఏదో ప్రయోజకులు అయ్యి, నువ్వు ప్రయోజకులు అయ్యి ఒక టీచర్ ఉద్యోగం సంపాదించి ఆ పిల్లలకి మంచి సంబంధం తెచ్చావు అనుకున్నా, నా కలలన్నీ నిరాశ అయినాయిరా. అలాగే పిల్లలకి మంచి సంబంధం, నువ్వు కూడా ఉద్యోగం వచ్చి మంచి సంబంధం వచ్చింది అనుకున్నారా? ఏందిరా నా కలలు నిరాశ చేస్తున్నావు? ఒరే నువ్వు చదివింది ఇంకా సాలిచ్చి dsc చదువుకోపోరా, ఇంకా చదివింది చాలు, ఏదో ఒక ఉద్యోగం చేసుకోరా. ఇలాగ ఎన్నాళ్ళని ఉంటావురా, చదువుకుంటా కూర్చునే ఉంటావా? నాయన ఒక్కసారి నాయనా, ఇది ఒక్కసారి నాయనా, ఎన్నో 6 సంవత్సరాల నుండి కష్టపడతానైనా, ఇది ఒక్కసారి నైనా ఒక్క ఛాన్స్ నైనా ఎలాగైనా ఉద్యోగం సాధించానైనా, ఈ ఒక్కసారినైనా ఇంకా ఒక్క 6 నెలలు ట్రై చేస్తానైనా, రేపు మే వరకు ఎలాగైనా ఉద్యోగం సాధిస్తానైనా, dsc నైనా చదువుకుంటున్నాయినా, ఈ 6 నెలలు ఎట్టొకట్ట నువ్వు పోరాడునైనా, తర్వాత ఎంత కష్టమైనా కానీ ఒకవేళ వచ్చే రాని రాకపోతే రాని, ఇంకా dsc prepare కానైనా ఈ 6 నెలలు చూస్తానైనా, 6 నెలల తర్వాత ఇంకా నేను చదవనునైనా, నువ్వు ఎట్లా చెప్తే అట్లా ఏంటనైనా, ఈ 6 నెలలు నాకు ఛాన్స్ నైనా, 6 నెలలు అయినా 6 సంవత్సరాల నుండి కష్టపడుతున్నా, ఇంకా 6 నెలలు టైం ఈయనైనా నా కోసం. నేను నువ్వు చెప్పిన మాట ఏంటనైనా, ఈసారి కుదరకపోతే ఇంకా నేను ఎప్పుడే కానీ చదవనైనా, ఇంకా dsc 6 నెలలు ఛాన్స్ నేను 6 సంవత్సరాల నుండి కష్టపడతాను నాన్న, ఇదొక్కసారి నాకు ఎంతో కలలో ఖచ్చితంగా జాబ్ సాధిస్తానన్నా, నాకు ఒక్కసారి ఛాన్స్ నైనా. సరేరా, ఇంకా 6 నెలలు టైం ఇస్తా, 6 నెలల్లో ఉద్యోగం సాధించినవా సాధించినట్టు, లేకుంటే నేను చెప్పినట్టు వినిరా, నా మాట విను, నువ్వు బ్రతుకురా. ఇలాగే ఇంక ఎన్ని సంవత్సరాలు నీ టైం అంతా వేస్ట్ చేసుకోకురా. ఇంకా ఈ dscని నువ్వు వేస్ట్ చేసుకోకుండా నా మాట విను. 6 నెలల తర్వాత నేను ఎటు చెప్తే అటు వినాలా.